ఈ వీడియోలో మనం రెగ్యులర్ వెర్బ్స్ గురించి తెలుసుకుందాం. వెర్బ్స్ అంటే ఒక క్రియ గురించి మనకు చూపించే లేదా చెప్పే పదాలు. వెర్బ్ ద్వారా వాక్యంలో సబ్జెక్ట్ ఏం చేస్తుందో మనకు తెలుస్తుంది. Raj and Ritu are singing. The girls are playing. The rabbit is eating. Nisha is reading. Rohan is crying. The boy is running. మనం నేర్చుకున్న verbs singing, playing, eating, reading, crying, running. A verb చివరిలో ఇంగ్ వస్తుందో ఆ వెర్బ్ని మనం క్రియ జరుగుతూ ఉన్నప్పుడు ఉపయోగిస్తాం. Basic verbs sing, play, eat, read, cry, run. ఇప్పుడు రెండు రకాల వెర్బ్స్ ఉన్నాయి.
భూతకాలంలో వెర్బ్ యొక్క మారుతున్న రూపాన్ని బట్టి రెగ్యులర్ వెర్బ్ లేదా ఇర్రెగ్యులర్ వెర్బ్ అనేది మనకు తెలుస్తుంది.
స్పెల్లింగ్ చివరిలో డి లేదా ఈడి జోడించడం ద్వారా సింపుల్ పాస్ట్ టెన్స్లోకి మార్చగల వెర్బ్స్ను రెగ్యులర్ వెర్బ్స్ అంటారు. కొన్ని బేసిక్ వెర్బ్స్ మరియు వాటికి పాస్ట్ టెన్స్ రూపాలను చూద్దాం పదండి. ప్లేయిడ్ అనేది ఒక రెగ్యులర్ వెర్బ్ అని మీరు చూడవచ్చు. దీని వెనుక కొన్ని స్పెల్లింగ్ రూల్స్ ఉన్నాయి. ఈ రూల్స్ గురించి తెలుసుకుందాం పదండి. ఒకవేళ పదం ఈతో ముగిస్తే కేవలం డీని జోడించండి. లైక్కి ముందు డి జోడిస్తే లైక్, లైక్డ్ అవుతుంది. అగ్రీ ముందు డి జోడిస్తే అగ్రీ, అగ్రీడ్ అవుతుంది. ఎస్కేప్ ముందు డి జోడిస్తే అది ఎస్కేప్డ్ అవుతుంది. వెర్బ్ చివర్లో ఓవెల్ మరియు వై వస్తే ఈడి లైక్ని జోడించండి. ఈ విధంగా ప్లేకి ముందు ఈడి పెట్టినట్లయితే అది ప్లేయిడ్ అవుతుంది. ఎంజాయ్కి ముందు ఈడి పెట్టినట్లయితే అది ఎంజాయిడ్ అవుతుంది. స్టేకి ముందు ఈడి పెట్టినట్లయితే అది స్టేయిడ్ అవుతుంది. పదం చివరిలో ఓవెల్ మరియు దాని తర్వాత కాన్సోనెంట్ వస్తే కాన్సోనెంట్ అచ్చు ఉండి హల్లు ఉంటే కాన్సోనెంట్స్ను పునరావృతం చేసి చివరిలో ఈడీని పెట్టండి. పదం స్టాప్కి పీని పునరావృతం చేసి ఈడీని జోడిస్తే స్టాప్డ్. ప్లాన్ అనే ఈ పదం ఎన్తో ముగుస్తుంది కాబట్టి ఎన్ని పునరావృతం చేసి ఈడీని జోడిస్తే ప్లాన్, ప్లాన్డ్ అవుతుంది. పిన్ అనే ఈ పదం చివరిలో ఐఎన్ వస్తుంది కాబట్టి ఎన్ని పునరావృతం చేసి ఈడీని జోడించండి. అప్పుడు పిన్, పిన్నుడ్ అవుతుంది. పదం చివరిలో కాన్సనెంట్స్తో పాటు వై వచ్చినట్లయితే వైని ఐఈడితో భర్తీ చేయాలి. ఇలా ట్రై అనే పదం వైతో ముగుస్తుంది కాబట్టి వైని ఐఈడితో భర్తీ చేస్తే అప్పుడు అది ట్రైడ్ అవుతుంది. క్యారీ అనే పదం వైతో ముగుస్తుంది. వైని ఐఈడితో భర్తీ చేస్తే అప్పుడు అది క్యారీడ్ అవుతుంది. క్రై అనే పదం వైతో ముగుస్తుంది కాబట్టి వైని ఐఈడితో భర్తీ చేస్తే అప్పుడు అది క్రైడ్ అవుతుంది.
ఇవి కొన్ని రెగ్యులర్ వెర్బ్స్ యొక్క నియమాలు. English చాలా విభిన్న నియమాలతో ఉన్న చాలా ఆసక్తికరమైన భాష. అందువల్ల మనం ఎల్లప్పుడూ అధ్యయనం చేయడం మరియు సాధన చేయడం ముఖ్యం. మీరు రెగ్యులర్ వెర్బ్స్ను అర్థం చేసుకున్నారని ఆశిస్తున్నాను. ప్రాక్టీస్ చేస్తూ ఉండండి.